పాలకొండ ప్రజలు హారతి పట్టిరనుకో రాదు నారా భువనేశ్వరికి. నిజం గెలవాలి జగనాలు ఓడాలని ఓ పాదయాత్ర పెట్టింది కదా, అగో ఆ యాత్ర మీదకి వెళ్ళి పోయిన పోకడమే అబ్బబ్బా జనం అయితే ఎక్కడి జనం ఏం కథ. అటు నారా లోకేష్ నడిచినా అట్లనే వచ్చిర్రు, ఇట్లా నారా భువనేశ్వరి నడిచినా కూడా అదే తీరులో వస్తుర్రు. ఎందుకు వస్తుర్రయ్యా అంటే ఇక గదే సంగతి. మన జగనాలు గారి చక్కదనం గట్లుంది కాబట్టి జనం తండోపతండాపుగా వచ్చి ఇక వాళ్ళకు స్వాగతం పలుకుతున్నారు, వాళ్ళ బాధలు చెప్తున్నారు. నిజంగానే నిజం గెలవాలి, ఏమన్యాయం చేసిండు చంద్రబాబు నాయుడు, ఆయన ఎసొంటి మనిషి, ఏం కథ, గంత అనుభవం ఉన్న మనిషిని పట్టుకొని వచ్చినానికి కేసులు పెట్టి అక్రమంగా ఇట్లా చేపిస్తే కరెక్టా అని చెప్పి జనమే అనుకొచ్చిర్రు అనుకో రాదురి. మొత్తం మీద యాత్ర అయితే దండిగా నడుస్తున్నది, రెండొద్దరకు వచ్చింది కదా. ఇక మరి పాలకొండ ప్రజలు ఏమంటారో ఒక్కపారి ఇందాం రారి.
నిజం గెలవాలి యాత్రల భాగంగా మన్యం జిల్లాల పర్యటించింది నారా భువనేశ్వరమ్మ. పాలకొండల గామెకు ఘనంగా స్వాగతం పలికిండ్రు టీడీపీ నేతలు. పాలకొండల కోట దుర్గమ్మ గుడికాడ వందలాది మంది మహిళలు స్వాగతం పలికిండ్రుల్లా. గజమాలతోని స్వాగతం పలికిండ్రు టీడీపీ శ్రేణులు. భామిని మండలం బిల్లమడ ఊర్ల చంద్రబాబు అక్రమ అరెస్టుతోని మనస్తాపానికి గురయ్యి కాలం చేసిన బర్రి విశ్వనాథం కుటుంబాన్ని పరామర్శించింది. చూడుండ్రి ఎట్లున్నదో గాడ కథంతా. మొత్తానికైతే ఇక నిజం గెలవాలని యాత్రల భాగంగా మన్యం జిల్లాలో పర్యటించిన భువనేశ్వరమ్మకు ఎట్లా ఆరాధన వచ్చిందో. ఇక అంతకుముందు శ్రీకాకుళం జిల్లా దవలపేట ఊర్లో కాలం చేసిన కంచార ఆసిరా నాయుడు కుటుంబాన్ని పరామర్శించింది భువనేశ్వరమ్మ. ఇక కుటుంబ యోగక్షేమాలు తెలుసుకున్నదుల్లా మొత్తం మీద పార్టీ అండగా ఎప్పుడు నిలుస్తదని చెప్పి భరోసా ఇచ్చింది. కుటుంబ సభ్యులకు 3 లక్షల రూపాయలు చెక్కు కూడా ఇచ్చింది మొత్తం మీద. ఇక ఏం బాధపడద్దు, భరోసాగా ఉంటామని చెప్పి ధైర్యం చెప్పిందుల్లా గీ తీరుగా.